Hi friends, welcome to Butterfly Energy Tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే గనక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వల్ల వేరే వాళ్ళు కూడా ఈ వీడియో అనేది చూసే అవకాశం ఉంటుంది. పర్సనల్గా రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఎప్పుడు చూసినా కూడా ఈ రీడింగ్ మీకు వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు, ఏ విధంగా ఫీల్ అవుతున్నారు ప్రజెంట్ ఎనర్జీస్లోని అనేది తెలుసుకోవచ్చు. అలాగే తన ప్రజెంట్ సిచ్యువేషన్ అనేది కూడా ఏ విధంగా ఉంది అనేది కూడా తెలుసుకోవచ్చు. Starting eight of cups, ten of wands, King of Swords, Four of Wands, Five of Cups, Emperor, Knight of Cups, Page of Cups, King of Wands, Two of Pentacles, Nine of Cups, Four of Swords, Two of Wands, Three of Wands, Ten of Swords. Bottom of the deck Wheel of Fortune. Okay, Cups energy కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అలాగే వ్యాన్స్ ఎనర్జీ మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. సోర్స్ మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అన్ని రాశుల వారికి కూడా ఈ పూర్తి రీడింగ్ అనేది రెజొనేట్ అవుతుందన్నమాట. పెంటికల్స్ వృషభం, కన్య, మకరం ఈ రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. అన్ని రాశుల వారికి కూడా ఈ పూర్తి రీడింగ్ అనేది వర్తిస్తుంది. ఇక్కడ ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి మనకి bottom of the deck Wheel of Fortune వచ్చిందనమాట. అంటే ఇక్కడ ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి మీ పర్సన్ ఈ విధంగా చాలా బాధపడుతున్నారు. అంటే తన లైఫ్లో భరించలేనంత బాధ అనేది ప్రజెంట్ సిచ్యువేషన్లో మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు అనేది మనకి ఈ ఎనర్జీలో వచ్చిందనమాట. చూస్తున్నారు కదా, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్. అంటే ఇక్కడ ఈ వ్యక్తి పాస్ట్ లైఫ్లో మీ విషయంలో తను మూవ్ ఆన్ అయిపోయారు కదా, మీ ఎమోషన్స్ని అంటే మీ బాధను పట్టించుకోకుండా, మీ బాధకి మినిమం కూడా వాల్యూ ఇవ్వకుండా ఈ వ్యక్తి మీ నుంచి మూవ్ ఆన్ అయిపోయారు కదా. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్కి వచ్చేసరికి అదే బాధతో ఈ వ్యక్తి చాలా బాధపడుతున్నారు, భరించలేకపోతున్నారు. ఆ బాధ నుంచి ఏ విధంగా అయితే బయటకు రావాలి అంటే ఆ బాధని ఏ విధంగా తప్పించుకోవాలి, ఈ విధంగానే ఈ వ్యక్తి అనుకుంటున్నారనమాట. అంటే పాస్ట్లో ఈ వ్యక్తి ఎవరి గురించి అయినా కూడా ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇచ్చి ఇక్కడ త్రీ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది మనకి. అలాగే ఇక్కడ స్ట్రెంగ్త్ కూడా, అంటే వేరే వాళ్ళ కంట్రోలింగ్ అవ్వచ్చు, లేదంటే డేర్ చేయలేకపోవడం అవ్వచ్చు, లేదంటే త్రీ ఆఫ్ పెంటికల్స్ అంటే అదర్ పర్సన్స్ గురించి ఇక్కడ మీ రిలేషన్ అనేది పాస్ట్లో స్టక్ చేశారు, మిమ్మల్ని బాధ పెట్టారు ఈ వ్యక్తి. బట్ ఇప్పుడు అదే బాధ అనేది ఈ వ్యక్తి ఫీల్ అవుతున్నారు. అంటే తన లైఫ్లో ఉన్న వాళ్ళ విషయంలోనే ఎవరి గురించి అయితే మిమ్మల్ని వద్దు అనుకున్నారో వాళ్ళ వల్లే మీ పర్సన్ ఆ బాధను భరించలేకపోతున్నారు. అంటే వాళ్ళు మీ పర్సన్తో కింగ్ ఆఫ్ సోర్డ్స్ అంటే చాలా ఆర్గ్యుమెంట్స్ అనేవి చేస్తున్నారు, ఇక్కడ మేల్ అయినా ఫీమేల్ అయినా కూడా. అందుకే ఇప్పుడు పాస్ట్ లైఫ్ గురించి ఆలోచించుకుని మిమ్మల్ని బాధ పెట్టినందుకే తను ప్రజెంట్ ఈ ఎనర్జీస్లో తను కూడా భరించలేని బాధని ఫీల్ అవుతున్నారు అని చెప్పి ఇప్పుడు బాధపడుతున్నారనమాట. అంటే ఈ వ్యక్తి అవకాశం దొరికితే ఆ బాధను తప్పించుకోవాలి అని చెప్పి ట్రై చేస్తున్నా కూడా తప్పించుకోలేని సిచ్యువేషన్. అంటే తన లైఫ్లో ఉన్న వాళ్ళు చాలా స్ట్రాంగ్ పర్సన్స్, వాళ్ళు ఎవరైనా కూడా అవ్వచ్చు. ప్రజెంట్ మీ పర్సన్ ఎనర్జీ అనేది ఈ విధంగా ఉంది. చాలా ఎమోషనల్ అవుతున్నారంటే మీకు ఎటువంటి కమిట్మెంట్ ఇవ్వకుండా మిమ్మల్ని ఎమోషనల్గా బాధ పెట్టినందుకు ఇప్పుడు ఎమోషనల్ అవుతున్నారు ఈ వ్యక్తి. ఇక్కడ తన లైఫ్లో వేరే ఆప్షన్ కూడా ఉన్నట్టు కనిపిస్తుంది అనమాట. టూ ఆఫ్ పెంటికల్స్ అంటే ఇక్కడ మీరు కాకుండా వేరే అదర్ పర్సన్ తన లైఫ్లో ఉండడం వల్ల, లేదంటే వేరే అదర్ పర్సన్స్కి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వడం వల్ల ఇక్కడ ఈ వ్యక్తి మీ లైఫ్ నుంచి మూవ్ ఆన్ అయిపోయారు. చూస్తున్నారు కదా. కానీ ఇప్పుడు ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి టూ ఆఫ్ పెంటికల్స్ అంటే వేరే అదర్ పర్సన్స్ ఉన్నా కూడా మీ విషయంలోనే తను బాధపడుతున్నారు. మిమ్మల్ని ఇప్పుడు చూస్ చేసుకోవాలి, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అనే విధంగా ఈ వ్యక్తి ఇప్పుడు ఆలోచిస్తున్నారు అనేది అయితే కనిపిస్తుంది. చాలా ఎమోషనల్ అవుతున్నారు కూడా. ఎందుకంటే మీ పర్సన్ లైఫ్లో ఉన్న వాళ్ళు ఎంపరర్ ప్రాక్టికల్ మైండ్ సెట్స్ అనమాట. ప్రాక్టికల్గా ఆలోచించే వ్యక్తులు తన లైఫ్లో ఉన్నారు. అంటే ఎమోషన్స్కి వాల్యూ ఇచ్చేవాళ్ళు కాదు. అంటే ఈ వ్యక్తి మీ విషయంలో ఎంపరర్లా బిహేవియర్ చేశారు కదా పాస్ట్లోని, ప్రజెంట్కి వచ్చేసరికి తన లైఫ్లో ఉన్న వాళ్ళు మీ పర్సన్ విషయంలో ఎంపరర్లా ఉన్నారు. అంటే మీ విషయంలో తను ఏ విధంగా అయితే బిహేవియర్ చేశారో, అంటే మీరు ఎవరినైతే మనసులో తలుచుకుని ఈ రీడింగ్ చూస్తున్నారో ఆ వ్యక్తి పాస్ట్లో మీ విషయంలో ఏ విధంగా అయితే ఎంపరర్ బిహేవియర్ చేశారో ప్రజెంట్కి వచ్చేసరికి తన లైఫ్లో ఉన్న వాళ్ళు అలాంటి బిహేవియరే చేస్తున్నారు. దానివల్ల ఈ వ్యక్తి ఏంటంటే ఈ ప్రజెంట్ ఎనర్జీస్లో ఎమోషనల్ అవుతున్నారు, చాలా ఎమోషనల్ అవుతున్నారు. అంటే మిమ్మల్ని చూస్ చేసుకోలేనందుకు ఒకవైపు బాధ, మిమ్మల్ని దూరం పెట్టినందుకు, మరొక వైపు తన లైఫ్లో ఉన్న వాళ్ళ బిహేవియర్కి ఆ బాధను భరించలేక ఎమోషనల్ అవ్వడం. ఇప్పుడు మిమ్మల్ని చూస్ చేసుకోవాలి, మీ లైఫ్లోకి రావాలి అనే విధంగా ఈ వ్యక్తి ఫీల్ అవ్వడం. చూస్తున్నారు కదా, టూ కప్స్ అంటే తనకి హోప్ అనేది ఉందన్నమాట. అంటే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అనే విధంగా ఈ వ్యక్తి ఎమోషనల్ అవుతున్నారు అనేది అయితే కనిపిస్తుంది మనకి ఇక్కడ. నైట్ ఆఫ్ కప్స్ అంటే ఈ వ్యక్తి మీ దగ్గరికి వచ్చి అన్నీ కూడా షేర్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, పేజ్ ఆఫ్ కప్స్ అంటే ఎమోషనల్గా మీ విషయంలో పూర్తిగా బెండ్ అయిపోవాలి. అంటే పాస్ట్లో మీ విషయంలో ఎంపరర్లా బిహేవియర్ చేసిన వ్యక్తి ఇప్పుడు పేజ్ ఆఫ్ కప్స్ అంటే ఎమోషనల్ పర్సన్లా మీ దగ్గరికి వచ్చి పూర్తిగా బెండ్ అయిపోవాలి మీ విషయంలో. అంటే ఇక్కడ మీరు ఏ విధంగా ఈ వ్యక్తి విషయంలో రియాక్ట్ అయినా బిహేవియర్ చేసినా కూడా ఈ వ్యక్తి మీ విషయంలో చాలా వరకు తగ్గి ఉండాలి ఎమోషనల్గా. అన్నీ కూడా షేర్ చేసుకోవాలి, మీకు అపాలజీ చెప్పాలి తన బిహేవియర్ వల్ల. ఎందుకంటే మీ విషయంలో ఈ వ్యక్తి ఎలాంటి బిహేవియర్ చేశారో తన లైఫ్లో ప్రజెంట్ ఉన్నవాళ్ళు తనతో అలాంటి బిహేవియరే చేస్తున్నారు. దానివల్ల ఈ వ్యక్తి ఏంటంటే ఇప్పుడు తన చుట్టూ ఎంతమంది ఉన్నా, తన లైఫ్లో ఎవరు ఉన్నా కూడా వాళ్ళు ఎవరు కూడా తనకి వద్దు, ఎవరు కూడా తనకి అవసరం లేదు, మీరు ఉంటే తన లైఫ్కి చాలు అనే విధంగా ఈ వ్యక్తికి అర్థమైందనమాట. ఇక్కడ ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చి చాలా ప్రాధేయపడి, అంటే తను చేసిన తప్పుకి మిమ్మల్ని ఏదో ఒక రకంగా బ్రతిమలాడుకుని కన్విన్స్ చేసుకుని మీరు యాక్సెప్ట్ చేసే విధంగా ఈ వ్యక్తి మిమ్మల్ని బ్రతిమలాడుకోవాలి అని చెప్పి అనుకుంటున్నారనమాట. అంటే చాలా ఎమోషనల్ అయిపోతారు మీ దగ్గరకు వచ్చి ఈ వ్యక్తి. కొంతమంది అయితే మిమ్మల్ని పట్టుకుని ఏడ్చేసి ఇక్కడ మిమ్మల్ని ప్రాధేయపడతారనమాట మీ లైఫ్లోకి తన్ని యాక్సెప్ట్ చేయమని. కానీ ఇక్కడ కొంతమంది విషయానికి వచ్చేసరికి కింగ్ ఆఫ్ ఫ్యాన్స్ అంటే మీరు ఇంత స్ట్రాంగ్గా ఉంటారు, ఈ వ్యక్తి మీ దగ్గరికి వచ్చి ప్రాధేయపడి ఏడ్చేసి మిమ్మల్ని బ్రతిమలాడుకున్నంత మాత్రాన మీరు యాక్షన్ తీసుకోరు అంత ఫాస్ట్గా. ఎందుకంటే ఫాస్ట్లో ఈ వ్యక్తి టూ ఆఫ్ పెంటికల్స్ అంటే ఇక్కడ మిమ్మల్ని చూస్ చేసుకోకుండా వేరే వాళ్ళని చూస్ చేసుకున్నారు. ఇప్పుడు మళ్ళీ వేరే వాళ్ళని వదిలిపెట్టి మిమ్మల్ని చూస్ చేసుకుంటున్నారు. అంటే ఇక్కడ తన లైఫ్లో ఉన్న వాళ్ళు ఎవరు కూడా తనకి వద్దు అని చెప్పి మళ్ళీ మీ దగ్గరికి రావాలి అని చెప్పి ఈ వ్యక్తి అనుకుంటున్నారు. కనుక మీరేంటంటే పాస్ట్లో తను చేసిన బిహేవియర్ ఏదైతే ఈ రూడ్ బిహేవియర్ ఉందో దాన్ని మీరు ఇంకా మర్చిపోలేదన్నమాట. కొంతమంది చాలా స్ట్రాంగ్గా ఉన్నారు మీరు కూడా, దానివల్ల మీరు యాక్షన్ తీసుకోరు అనేది కూడా ఈ వ్యక్తికి తెలుసు అనేది మనకి ఇక్కడ ఈ ఎనర్జీలో కనిపిస్తుంది అనమాట. బట్ అయినప్పటికీ కూడా నైన్ ఆఫ్ కప్స్ అంటే ఈ వ్యక్తి మీరుంటేనే తన లైఫ్లో ఏదైనా కూడా ఫుల్ఫిల్ అవుతారు, ఎమోషనల్గా ఫినాన్షియల్గా తన లైఫ్ అనేది బాగుంటుంది, గ్రోత్ అనేది ఉంటుంది. మీరు తనతో ఉంటే తన లైఫ్ మీద తను ఫోకస్ చేస్తారు, కెరియర్లో తను మంచి సక్సెస్ని పొందుతారు అని చెప్పి ఈ వ్యక్తి ఇప్పుడు ఫీల్ అవుతున్నారనమాట. ఇక్కడ మీ ఆలోచనలు ఎక్కువగా ఈ వ్యక్తి ఆలోచిస్తున్నారు. అంటే ఇక్కడ పాస్ట్లో మీ ఇద్దరి మధ్యన ప్రతి మూమెంట్ని కూడా, మీరు గడిపిన ప్రతి మూమెంట్ని కూడా తలుచుకుంటున్నారు. అంటే ఈ వ్యక్తి మీతో ఎలాంటి బిహేవియర్ చేశారు అనేది ఎక్కువగా తలుచుకుంటున్నారు. తలుచుకుని చాలా సఫర్ అవుతున్నారు, చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ కొంతమంది విషయానికి వచ్చేసరికి మీ పర్సన్ హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేస్తున్నట్టయితే మనకి కనిపిస్తుంది అనమాట. అంటే తన ప్రజెంట్ సిచ్యువేషన్ బాగోలేదు, అలాగే ఇక్కడ చాలా వరకు తను ఎమోషనల్గా బాధపడుతున్నారు, సఫర్ అవుతున్నారు. ఇప్పుడు ఈ వ్యక్తి ఏ విధంగా ప్రేయర్ చేస్తున్నారంటే తన లైఫ్లో ఉన్న వాళ్ళు ఎవరు కూడా తనకి వద్దు, వాళ్ళు ఉన్నా లేకపోయినా తనకి పర్వాలేదు, బట్ మీరుంటే చాలు తన లైఫ్కి, తన లైఫ్లో అన్నీ కూడా ఫుల్ఫిల్ అవుతారు అనే విధంగా ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి ఈ వ్యక్తి ఈ విధంగా ప్రేయర్ చేస్తున్నారనమాట. అంటే తన చేతుల్ని జోడించి దేవుణ్ణి అడుగుతున్నారు, ప్రాధేయపడుతున్నారు, మిమ్మల్ని మళ్ళీ తన లైఫ్లోకి పంపించమని, మీరు మీ పర్సన్ని యాక్సెప్ట్ చేసేలా చేయమని. టూ ఆఫ్ వ్యాండ్స్ అంటే యాక్షన్ మూమెంట్ కోసం ఈ వ్యక్తి వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. అంటే తన లైఫ్లో ఉన్న వాళ్ళని దూరం పెట్టుకుని మీ విషయంలో యాక్షన్ తీసుకోవాలి. చూస్తున్నారు కదా, త్రీ ఆఫ్ వ్యాండ్స్ అంటే ఇక్కడ తన చుట్టూ ఎంతమంది ఉన్నా కూడా వాళ్ళు తనకి అవసరం లేదు, మీరే తనకి అవసరం, మీరుంటే చాలు తన లైఫ్కి, తన లైఫ్లో అన్నీ కూడా సాధించగలుగుతారు అనే విధంగా ఇప్పుడు అనుకుంటున్నారనమాట.
వాళ్ళందరినీ వదిలిపెట్టి మీ విషయంలో యాక్షన్ తీసుకోవాలి అనుకుంటున్నారు. టెన్ ఆఫ్ సోర్స్, ఇక్కడ ఈ వ్యక్తి తన లైఫ్లో ఉన్న వాళ్ళ ద్వారా వెన్నుపోటు అనేది చూస్తున్నారు, నమ్మక ద్రోహం అనేది కూడా చూస్తున్నారు. అంటే ఇక్కడ పాస్ట్లో ఈ వ్యక్తి మీకు ఏదైతే చేశారో తన లైఫ్లోకి అదే వచ్చింది. ఎవరి కోసమైతే మిమ్మల్ని మోసం చేశారో, ఎవరినైతే చూస్ చేసుకుని మీ నుంచి మూవ్ ఆన్ అయిపోయారు, అంటే మీ బాధను పట్టించుకోకుండా, మీ లవ్ని కేర్ చేయకుండా, మీ ఎమోషన్స్ని పట్టించుకోకుండా, మీకు ఎటువంటి వాల్యూ ఇవ్వకుండా. ఎందుకంటే పాస్ట్లో మీరు ఈ వ్యక్తి విషయంలో పేజ్ ఆఫ్ కప్స్ అంటే ఎమోషనల్ పర్సన్, కానీ మీ పర్సన్ ప్రాక్టికల్ పర్సన్. బట్ ఇప్పుడు తన లైఫ్లో ఉన్న వాళ్ళు సేమ్ అదే ఈ వ్యక్తికి కూడా చేసి చూపిస్తున్నారు, చేస్తున్నారు కూడా. అంటే మీకు మీ పర్సన్ ఏదైతే ఇచ్చారో మీ పర్సన్ లైఫ్లో కూడా అదే వచ్చింది. ఈ కర్మ అనేది అనేది మనకు అర్థమవుతుందనమాట. దానివల్ల ఈ వ్యక్తి మీ వాల్యూ తెలుసుకుని తన లైఫ్లో ఉన్న వాళ్ళు తనకి వద్దు అని చెప్పి వదిలిపెట్టి మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి అనుకుంటున్నారు, నిర్ణయం కూడా తీసుకుంటున్నారు. ఎందుకంటే మీ పర్సన్ మిమ్మల్ని వద్దు అని చెప్పి పాస్ట్లో వేరే వాళ్ళని చూస్ చేసుకున్నందుకు తన లైఫ్ అనేది ఏమీ హ్యాపీగా లేదు అనేది అయితే మనకి అర్థమవుతుందనమాట. చూస్తున్నారు కదా, ఒకవైపు టెన్ ఆఫ్ ఫ్యాన్స్ అంటే భరించలేని బాధ అనేది ఫేస్ చేస్తున్నారు, ఒకవైపు తన లైఫ్లో ఉన్న వాళ్ళు మీ పర్సన్ని ప్రతి చిన్న విషయానికి ఆర్గ్యుమెంట్ చేయడం కానీ నిలదీయడం కానీ. ఇక్కడ కమిట్మెంట్కి వచ్చేసరికి, స్టెబిలిటీ విషయానికి వచ్చేసరికి మీ పర్సన్కి వాళ్ళ దగ్గర ఎటువంటి కమిట్మెంట్ లేదు, ఎటువంటి స్టెబిలిటీ అనేది లేకుండా చేస్తున్నారు. అంటే మీ పర్సన్ వాళ్ళతో ఎందుకు ఉంటున్నారు అనేది కూడా అర్థం కాని సిచ్యువేషన్లో ఉన్నారనమాట మీ పర్సన్. అంటే వాళ్ళతో ఉన్నారు అంతే, అంతకుమించి మీ పర్సన్కి ఎటువంటి ఎమోషనల్ బాండింగ్ అనేది వాళ్ళతో లేదు. మీ పర్సన్ని వాళ్ళ అవసరాలకి యూజ్ చేసుకుంటున్నారు. ఇదే ప్రజెంట్ మీ పర్సన్ సిచ్యువేషన్ అనేది మనకి కనిపిస్తుంది. దానివల్లే ఈ వ్యక్తి చాలా బర్డన్గా ఫీల్ అవుతున్నారు, ఎమోషనల్ అవుతున్నారు. ఎందుకంటే మీ పర్సన్ వాళ్ళ దగ్గర ఎంత తగ్గి ఉన్నా కూడా, ఇక్కడ పాస్ట్లో మీ విషయంలో ఎంపరర్లా ఉన్నప్పటికీ ఇక్కడ వాళ్ళ దగ్గర ఎంత తగ్గి ఉన్నా కూడా వాళ్ళు మీ పర్సన్ని పట్టించుకోవట్లేదు. త్రీ ఆఫ్ పెంటికల్స్, ఏదో ఒక రకంగా మీ పర్సన్ని డామినేట్ చేయడానికే ట్రై చేస్తున్నారు. మీ పర్సన్ విషయంలో వాళ్ళు ఏ విధంగా పెత్తనం చెయ్యాలి, మీ పర్సన్ని ఏ విధంగా చులకనగా చూడాలి, ఇలాంటి ఆలోచనలతోటే ఉంటున్నారనమాట. అందుకే ఈ వ్యక్తి ఎంత ఎమోషనల్గా వాళ్ళ విషయంలో బెండ్ అవుతున్నా కూడా ఈ వ్యక్తి వాళ్ళ విషయంలో ఇంత బాధను భరిస్తున్నారు. అందుకే ఎప్పుడు తన లైఫ్ మీ దగ్గరికి వచ్చి హ్యాపీగా అన్నీ కూడా ఫుల్ఫిల్ చేసుకుంటారో ఈ బాధ నుంచి బయటకు వచ్చి అని చెప్పి ఈ వ్యక్తి అనుకుంటున్నారనమాట. ఎందుకంటే ఎంత తగ్గినా కూడా వాళ్ళ దగ్గర ఎటువంటి ప్రయోజనం అనేది ఉండట్లేదు అనేది అయితే మనకి కనిపిస్తుంది. అందుకే ఇప్పుడు ఈ వ్యక్తి మీతో ఉంటే ఎంత హ్యాపీగా ఉండేవారు, టెన్ ఆఫ్ కప్స్. ఎమోషనల్గా ఎంత ఫుల్ఫిల్ అయ్యేవారు అంటే ప్రతి విషయంలోనే మీరు సపోర్ట్గా ఉండేవారు, కేర్గా ఉండేవారు, అన్కండిషనల్ లవ్ చూపించేవారు, చాలా ఎఫర్ట్స్ పెట్టేవారు ఈ వ్యక్తి విషయంలో, చాలా హ్యాపీగా ఉండేవారు ఈ వ్యక్తి మీతో రిలేషన్లో ఉన్నప్పుడు. ఎందుకంటే మీరు మదర్ నేచర్, మీరు ఎప్పుడూ కూడా అమ్మ ప్రేమను చూపించేవారు ఈ వ్యక్తికి. బట్ తన లైఫ్లో ఉన్న వాళ్ళు ఎంపరర్ లాంటి వాళ్ళు, ప్రాక్టికల్గానే ఆలోచిస్తున్నారు ఇప్పుడు. అందుకనే తను ఈ పాస్ట్ లైఫ్లో మీతో ఎంత హ్యాపీగా ఉండేవారో అది తలుచుకుంటూ ఎమోషనల్ అవుతున్నారు. ఇప్పుడు తన లైఫ్లో ఏది కోల్పోయారు అనేది అర్థమవుతుంది. పాస్ట్లో తన స్వార్థం చూసుకున్నారు. ఇక్కడ మైండ్ మనీ మైండ్ సెట్ అవ్వచ్చు, లేదంటే వేరే అదర్ రిలేషన్స్ గురించి అవ్వచ్చు. ఏ కారణం చేతైనా కూడా ఈ వ్యక్తి మిమ్మల్ని దూరం పెట్టినందుకు ఇప్పుడు గిల్టీగా ఫీల్ అవుతున్నారు. మీతో ఉన్న ఆ హ్యాపీనెస్ని దూరం చేసుకున్నందుకు ఇప్పుడు ఎమోషనల్ అవుతున్నారు. మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదా అనేది తెలుసుకోవచ్చు. The magician. ఇప్పుడు తన లైఫ్ అనేది పాజిటివ్గా మార్చుకోవాలి, తన లైఫ్లో మెరాకిల్స్ అనేవి చూడాలి, తన లైఫ్ అనేది ఒక మ్యాజిక్గా మార్చుకోవాలి అంటే మీ లైఫ్లోకి రావాలి. మళ్ళీ మీ రిలేషన్ అనేది గ్రోత్ చేయాలి. అంటే ఇక్కడ పాస్ట్లో మీ ఎమోషన్స్ని పట్టించుకోలేని వ్యక్తి ఇప్పుడు మీతో ఉంటేనే హ్యాపీనెస్ ఉంటుంది అని చెప్పి తెలుసుకున్నారనమాట. ఈ వ్యక్తి మీ నుంచి వాకౌట్ అయిపోయినందుకు ఇప్పుడు బాధపడుతున్నారు. కానీ ఇక్కడ ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి ఏస్ ఆఫ్ కప్స్ అంటే అన్కండిషనల్ లవ్తో ఉన్నారు. మీ విషయంలో అన్కండిషనల్ లవ్ అనేది ఫీల్ అవుతున్నారు. అంటే తన లైఫ్ అనేది మీతో ఉంటేనే హ్యాపీగా ఉంటుంది, మీతో ఉంటేనే పాజిటివ్గా ఉంటుంది. తన లైఫ్లో చూడని మెరాకిల్స్ అనేవి చూస్తారు.
అనేది అర్థమైందనమాట ఈ వ్యక్తికి. పాస్ట్లో ఏ విధంగా మీ నుంచి వాకౌట్ అయిపోయినా కూడా మళ్ళీ రిలేషన్ అనేది న్యూ బిగినింగ్ చెయ్యాలి. మీ రిలేషన్ కావాలి ఇప్పుడు ఈ వ్యక్తికి. మీ విషయంలో చాలా అట్రాక్షన్తో ఫీల్ అవుతున్నారు. మీతో ఫ్యామిలీ అనేది ఊహించుకుంటున్నారు. ఇక్కడ మ్యారీడ్ పర్సన్స్ అయినా అన్మ్యారీడ్ పర్సన్స్ అయినా ఇక్కడ మీతో ఫ్యామిలీ అనేది ఊహించుకుంటున్నారు. చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారు. అంటే ఇక్కడ తను ఏదైతే పాస్ట్లో చేశారో అవన్నీ కూడా తన్ని తను మోసం చేసుకున్నట్టు అయ్యిందని చెప్పి ఇప్పుడు అర్థమైంది ఈ వ్యక్తికి. బట్ చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ వ్యక్తి పాస్ట్లో టూ ఆప్షన్స్ అంటే మిమ్మల్ని వద్దు అని చెప్పి వేరే వాళ్ళని చూస్ చేసుకోవడం ఏదైతే చేశారో దాని గురించి ఇప్పుడు మీరు ఎంపరర్లా ఉన్నారు. ఈ వ్యక్తి మీ దగ్గరికి వచ్చి అన్నీ కూడా షేర్ చేసుకోవాలి అని చెప్పి చాలా ఎమోషనల్ అవుతున్నారు. తన్ని తను బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు. కానీ ఇక్కడ మీరు ఎంపరర్లా ఉండడం వల్ల ఈ వ్యక్తి భయపడుతున్నారు. నిజానికి వ్యక్తి బయటికి స్ట్రాంగ్గా కనిపిస్తున్నప్పటికీ కూడా మనసులో చాలా ఎమోషనల్ అవుతున్నారు. బట్ మిమ్మల్ని చూస్తే ఈ వ్యక్తికి భయం కలుగుతుంది. మీరు చాలా సీరియస్గా ఉన్నారు ఈ వ్యక్తి విషయంలో, అందుకే చాలా బర్డన్గా ఫీల్ అవుతున్నారు అనేది మనకి కనిపిస్తుంది. బట్ నైట్ ఆఫ్ కప్స్ అంటే ఈ వ్యక్తి మీ దగ్గరికి అయితే కన్ఫామ్గా వస్తారు, తన ఎమోషన్స్ని షేర్ చేసుకుంటారు. తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా తనకి ఇప్పుడు అవసరం లేదు, మీరుంటే చాలు అనే విధంగా ఈ వ్యక్తి ఎమోషనల్ అవుతున్నారు. ఏదైనా కూడా ఇప్పుడు బ్యాలెన్స్ చేసుకోవాలనుకుంటున్నారనమాట. మీతో హ్యాపీ లైఫ్ అనేది ఊహించుకుంటున్నారు. ఇక్కడ ఈ వ్యక్తి నుంచి మీకు కమిట్మెంట్ అనేది నైన్ డేస్ నైన్ వీక్స్లో మీకు కమిట్మెంట్ అనేది వచ్చే అవకాశం అనేది కనిపిస్తుంది అనమాట. ఈ వ్యక్తి మీకు కమిట్మెంట్ అనేది ఇవ్వబోతున్నారు. మీ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయనేది కూడా తెలుసుకోవచ్చు. ప్రజెంట్ మీ లైఫ్లో మీరు కొత్తదనాన్ని వెతుక్కుంటున్నారనమాట. మీ సేఫ్టీ గురించి మీరు ఆలోచించుకుంటున్నారు. అంటే పాస్ట్లో ఏ విధంగా అయితే ఎమోషనల్గా బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారో ఇప్పుడు అలా కాకుండా మీ గురించి ఆలోచించుకుంటున్నారు. మీ సేఫ్టీ అనేది మీరు ఇంపార్టెన్స్ అనేది ఇచ్చుకుంటున్నారు. ప్రతి మూమెంట్ని మీరు ఎంజాయ్ చేస్తున్నారు. చూస్తున్నారు కదా, జాయ్ఫుల్. ప్రతి మూమెంట్ని కూడా మీరు ఎంజాయ్ చేస్తున్నారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. మీలో ఉన్న క్రియేటివిటీ ఏదైతే ఉందో దాన్ని బయటికి తీసుకొస్తున్నారు. అదే చెప్పాను కదా, కొత్తదనం అనేది కోరుకుంటున్నారు అని చెప్పి.
ఇక్కడ ఎక్కువగా డివైన్కి కనెక్ట్ అయి ఉన్నారనమాట. ఏది జరిగినా కూడా అది మీ మంచికే అనే విధంగా మీరు ఇప్పుడు ఫీల్ అవుతున్నారు. మీకు మిమ్మల్ని మీరే లవ్ చేసుకుంటున్నారు. మీరు చేసే ప్రతి వర్క్ని లవ్ చేస్తున్నారు. మీకు మీరే ప్రయారిటీ ఇచ్చుకుంటున్నారు. కాన్ఫిడెన్స్గా ముందుకు వెళ్తున్నారు. మీరు మీరు సాధించలేనివి ఏవైనా ఉంటే వాటిని సాధించాలి అని గట్టి పట్టుదలతో మీరు ముందుకు వెళ్తున్నారు. యూనివర్స్పై నమ్మకం పెట్టుకుని మీరు మిమ్మల్ని మీరు నమ్ముకుంటూ కాన్ఫిడెన్స్గా ముందుకు వెళ్తున్నారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. సేమ్ ఇది కూడా అంతే. బాటమ్ ఆఫ్ the deck, మీరు ఏవైతే సాధించాలి అని చెప్పి అనుకున్నారో వాటిని సాధించడం కోసం మీరు ఇప్పుడు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, ఫోకస్ చేస్తున్నారు అనేది అయితే మనకి ఈ ఎనర్జీలో వచ్చిందనమాట. ఏదైనా కూడా మీరు పాస్ట్ లైఫ్ని పక్కన పెట్టి మీరు చాలా కాన్ఫిడెంట్గా మీలో మీకు తెలియని కొత్త ధనాన్ని బయటకు తీసుకురావడానికి ట్రై చేస్తున్నారు. మీరు సాధించలేనివి ఏవైనా ఉంటే వాటిని సాధించి చూపించాలి అని చెప్పి గట్టి పట్టుదలతో ఉన్నారు అనేది అయితే మనకి ఈ ఎనర్జీలో వచ్చిందనమాట. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. మనకి జనరల్ రీడింగ్లో పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. ఈ పాజిటివ్నెస్ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి మేనిఫెస్టింగ్ చేసుకోండి, గ్రాటిట్యూడ్ తెలుపుకోండి యూనివర్స్కి. ఎంతమందికి రెజనేట్ అయ్యిందనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.